నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. నేను పెట్టే వీడియోకు మంచి రెస్పాన్స్ వస్తుంది. నేను వీడియోల కోసము నేను యోగా చేయట్లేదండి. నేను చేసే యోగానే వీడియో తీసి మీరు కూడా ఏ వయసు వారైనా సరే ఆరోగ్యంగా ఉండాలని, ఆ తర్వాత మీ శరీరంలో అవయవాలు పనిచేస్తున్నాయా లేదా అనేది మనమే టెస్ట్ చేసుకోవచ్చు. అలాగని యోగా నేర్చుకుంటేనే మనము ఏ ఏ ముద్రలు వేయాలి, ఏ ఆసనాలు వేస్తే ఆరోగ్యం బాగుంటుంది, ఎలాంటి ఎక్సర్సైజులు చేస్తే ఆరోగ్యం ఎలా మెరుగుపడుతుంది అని తెలుసుకోవాలి. మనము స్వయంగా యోగాను కానీ మెడిటేషన్ కానీ చేసామనుకోండి, మనకు తెలియని అనారోగ్యాలు రాకపోవచ్చు. ఎందుకంటే వస్తాయని కూడా వస్తాయి, ఎందుకంటే మనకు తెలియదు కదా. తెలియనప్పుడు ఎక్సర్సైజులు చేసినా ఏ బోన్ అయినా కూడా ఏ పార్ట్ అయినా కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అలాగని మనము కొన్ని ఒక మంచి యోగా నేర్పించే సెంటర్కి వెళ్ళి యోగా నేర్చుకున్న తర్వాతనే మనం ఇంకొకరికి చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేను ప్రతిరోజు నేను యోగా చేస్తున్నాను కాబట్టి నేను స్వయంగా నా శరీరం కోసము నేను యోగా చేస్తున్నాను. అలాగే మీరు కూడా ఒక పోస్ట్ పెడితే మీరు కూడా ఇలా ప్రయత్నం చేయొచ్చు కదా. అనారోగ్యంగా ఉన్నవాళ్ళు మంచి ఆరోగ్యవంతులుగా ఉండవచ్చు కదా అనే ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను. ఎలాగో నేను రోజు యోగా చేస్తూ ఉంటాను కాబట్టి అది వీడియో రూపకంగా తీసి మీకు మీ ముందుకు చూపిస్తున్నాను. మీరు కూడా అంతే రెస్పాన్స్ ఇస్తున్నారు. మీ ఆరోగ్యం మీరు కూడా కాపాడుకోవాలనే ఉద్దేశంతో నేను మీకు చూపిస్తున్నాను నా వీడియోలు. కాబట్టి నేను నా శరీరంలో ప్రతి అవయవం కదులుతుందా లేదా, ఎక్కడైనా స్ట్రక్ అవుతుందా అనేది నేను రోజు పరీక్షించుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం తినే ఫుడ్ వల్ల కూడా మన బోన్స్ అనేది ఒక్కొక్కసారి స్ట్రక్ అవుతుంటాయి, మనకు తెలియకుండానే స్ట్రక్ అవుతుంటాయి. ఎందుకో ఇక్కడ నొప్పి వస్తుంది, అక్కడ నొప్పి వస్తుంది అని ఒక్కోసారి మనమే ప్రశ్నించుకుంటుంటాము. ఆ నొప్పులు ఏది కాదండి, మనం తినే ఫుడ్ సరిగ్గా డైజెషన్ కాకపోయినా ఆ గ్యాస్ అనేది మన బోన్స్లో కానీ కండరాల్లో కానీ స్టక్ అయిపోయి అప్పుడు మనకు గ్యాస్ రూపకంగా అక్కడ అనేది నొప్పి అనేది వస్తుంది. ఇప్పుడు ఒకప్పుడు నేను ఒకసారి అట్నే డాక్టర్ దగ్గరికి వెళ్ళానండి. వెళ్తే మీకు ఏమీ లేదమ్మా, గ్యాస్ ఉంది, గ్యాస్ వల్ల మీకు ఆ నొప్పులు వస్తూ ఉంటాయి అన్నాడు. అంతే, నేను ఇంకొక నిమిషం ఆగకుండా కొద్దిగా నాకు తెలిసిన వాళ్ళు యోగా సెంటర్కి వెళ్ళి నేర్చుకుంటూ ఉంటే నేను కూడా వెళ్ళి ఇంకా అందులో జాయిన్ అయ్యి నేను ఒక్క నెలలో 2 రోజుల్లో, వారం రోజుల్లో నేర్చుకోలేదండి. దాదాపు 3-4 నెలలు నేను యోగా సెంటర్కి వెళ్ళాను. నేను చూపించేవన్నీ అక్కడ నేర్చుకున్నయేనండి. ఒక్క మెడిటేషను, ఒక ఎక్సర్సైజులే కాదండి, ప్రతి ఒక్కటి మనం నేర్చుకోవచ్చు అక్కడ. నేను చూపించే ప్రతి ఎక్సర్సైజు చాలా ఆరోగ్యవంతంగా ఉంటుందండి. ఎందుకంటే ఏ వయసు వారైనా సరే, పిల్లలంటే ఎందుకంటే వాళ్ళు పనిలో ఉంటారు, ఆ తర్వాత వాళ్ళ టెన్షన్లు వేరే ఉంటాయి కదా యూత్లో. అయినా వాళ్ళు కూడా జిమ్లకి వెళ్తూ ఉంటారు, జిమ్ చేస్తూ ఉంటారు. అలా అని మనం పెద్ద వయసు వాళ్ళము జిమ్లకు వెళ్ళలేము కదా. ఈ ఎక్సర్సైజులకే మనం ఆధారపడి ఉండాలి. ఇలాంటి ఎక్సర్సైజులు మన శరీరంలో నేను చూపించే ప్రతి పార్టు మీకు కదలికలు చూపిస్తున్నాను కదా. ఎక్కడైనా స్ట్రక్ అయి ఉంటే నా చేతులు నాకే నొప్పి అయిపోయి నేను మీకు ఎలా చూపించగలను? కాబట్టి నా చేతులు, నా కాళ్ళు, నా శరీరము పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి మీకు చూపించగలుగుతున్నాను. నేను చూపించే ప్రతి అవయవం మీకు ఎక్సర్సైజ్ రూపంలో చేసి చూపిస్తున్నాను కదా. అయితే ఇలాంటివి ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు చేసే ఎక్సర్సైజు తలపైన రెండు చేతులు ఇలా బోర్లించుకొని కాళ్ళను గమనించుకోండి. ముందు పాదాలను గమనించుకోండి. పాదాలు అలా వేళ్ళపైన నిలబెట్టాలి. ఆ చేతులు అనేది పైకి ఎత్తినప్పుడు రెండు చేతులు జోడించి పైకి అలా ఎత్తినప్పుడు కింద పాదాలను గమనించుకోవాలి. ఆ చేతులు ఎలా లేస్తున్నాయో పాదాలు కూడా వేళ్ళ మీద లేవాలి. వేళ్ళ మీద లేచినప్పుడు మన శరీరం అనేది పూర్తిగా మన ఆధీనంలో ఉంటుంది. వేళ్ళ పైన నిలబడాలి. అంటే మడిమలు కాదు, వేళ్ళు, కాళ్ళ వేళ్ళ పైన నిలబడి ఆ చేతులు ఎలా పైకి ప్రెస్ అవుతున్నాయో పాదాలు కూడా అలా ప్రెస్ కావాలన్నమాట. అలా చేసినప్పుడు మన శరీరంలో బరువు వెయిట్ అనేది తొందరగా తగ్గడానికి వీలుంటుంది. మనం బరువుగా ఉన్నామనుకోండి, నాకంటే ఎక్కువ నేను లావు ఉన్నానని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే నేను ఎక్సర్సైజులు చేస్తాను కాబట్టి నా శరీర బరువు ఎంతో నాకు తెలుసు. కాబట్టి చాలా బరువుగా ఉన్నవాళ్ళు ఇలాంటి ఎక్సర్సైజులు చేయకపోవచ్చు. అలా ఇలాంటివన్నీ నేర్చుకోండి. చిన్నగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి నేర్చుకోండి. ఒకటేసారి స్పీడ్గా పెంచుకోవద్దు ఏ ఎక్సర్సైజ్ అయినా కూడా. ఇప్పుడు చూపించేది నేను చిన్న వయసులో మనము అంటే ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మనము స్కిప్పింగ్ అని చేసేవాళ్ళం.
మీకు గుర్తుందో లేదో, స్కిప్పింగ్ అని ఒక తాడు తీసుకొని స్కిప్పింగ్ లాగా ఆడుకునే వాళ్ళము. అవి అప్పట్లో ఆటలు. అప్పట్లో స్కిప్పింగ్ అనేది నా భాషలో చెప్పాలంటే అచ్చమైన తెలుగులో శాంతాడు ఆట అంటారు. శాంతాడు ఆట అని ఒక తాడు తీసుకొని, కొబ్బరి తాడు, అది కూడా కొబ్బరి నారతో నేసిన తాడు. ఆ తాడు తీసుకొని ఇట్లా మనం చిన్నప్పుడు ఇట్లా స్కిప్పింగ్ చేసేవాడు. ఇప్పుడు ఇంగ్లీష్లో స్కిప్పింగ్ అంటున్నారు కానీ అప్పుడు శాంతాడు అనేవాళ్ళు. ఇలా శాంతాడు ఆట ఆడినప్పుడు మనం ఆటలే అనుకునే వాళ్ళం అప్పుడు. కానీ ఆ ఆటల్లో ఎంత అద్భుతం జరుగుతుందని మనం ఎప్పుడూ ఊహించుకోము. ఆ వయసు అలాంటిది కాబట్టి ఇప్పుడు ఈ వయసు వస్తూ ఉంటే మనము మెమరీస్ అనేది గుర్తుకొస్తుంటాయి. ఆ గుర్తులన్నీ ఇప్పుడు ఎక్సర్సైజులుగా మారిపోయాయి. ఓకేనండి. ఇప్పుడు శాంతాడు అనేది ఇలా మనము రెండు కాళ్ళు ఎగిరేసి ఆడొచ్చు, ఇట్లా ఎగిరేసి ఆడొచ్చు. తర్వాత ఒక కాలుతో కూడా ఆడొచ్చు. నేను ముందు చూపించాను చూడండి, అలా కూడా ఆడొచ్చు. ఒక తాడు తీసుకుని నా దగ్గర ఉంది కానీ నాది స్కిప్పింగ్ తాడు మరి ఎక్కడో పెట్టాను, మర్చిపోయాను. ఇప్పుడు మీకు మామూలుగా చూపిస్తున్నాను. చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఎంజాయ్గా చేయొచ్చు. తర్వాత మన కాళ్ళ బరువు, చేతుల బరువు అన్నీ వెయిట్ లాస్ అనేది చాలా చక్కగా జరుగుతుంది. ప్రతి ఒక్కటి మనము మన శరీరంతో మనం ఎలా మలుచుకోవాలో అలా మలుచుకోవచ్చండి. ఇంకా పూర్తిగా రెండు కాళ్ళు అట్లా చూడండి, ఇట్లా స్కిప్పింగ్ అనేది అప్పుడు అట్లా ఇద్దరిద్దరు కూడా ఆడేవాళ్ళమండి. ఒక్క తాడులో ఇద్దరము ఎగిరేవాళ్ళం అన్నమాట. ఒక తారు ఎగిరేస్తూ ఉంటే ఆ ఎదురుగా ఉన్న నాకు ఎదురుగా ఒక అంటే ఒక ఫీటు ఎదురుగా నిలబడి ఇద్దరం ఎగిరేవాళ్ళము. అప్పుడు అంత ఆ స్కిప్పింగ్ అనేది అంత ఉపయోగము. ఎందుకంటే అది ఆట, అది ఇప్పుడు ఎక్సర్సైజు చూపిస్తున్నాను కదా. ఇట్లాంటివన్నీ ఆడేవాళ్ళం మేము చిన్నప్పుడు. కానీ ఇప్పట్లో స్కిప్పింగ్ అనేది మనము మర్చిపోయాము. ఇలాంటి ఆటలు ఇప్పుడు కూడా మనము చక్కగా ఒక తాడు తీసుకొని మన చేతులు కాళ్ళు బాగుపడడానికి, బాగుండడానికి ఇప్పుడు ఈ ఎక్సర్సైజులు. అప్పట్లో ఆటలు ఇవి ఇప్పట్లో మన ఆరోగ్యాన్ని కాపాడే యంత్రాలు అన్నమాట. అదొక యంత్రమే అనుకోవాలి. జిమ్లో అన్ని యంత్రాలు ఉంటాయి చూడండి, తొక్కేవి, వెయిట్ లేపేవి, ఇలా అలాంటివి అన్నమాట. మనకు చిన్న ఏం లేదు, చిటుక ఒక్క రూపాయి ఖర్చు లేదు కదా. ఒక తాడు తీసుకొని ఆ తాడు మనకు ఎగిరేంత సైజులో ఉంచుకొని మనం ఇలాంటి స్కిప్పింగ్లు కూడా చేయొచ్చు. ఈ స్కిప్పింగ్ చేసినప్పుడు బాగా చెమటలు వస్తాయండి. ఆ చెమట రావడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుంటుంది, తేలికగా ఉంటుంది. మరొక వీడియోలో మంచి ఆసనాలతో మీ ముందుకు వస్తానండి.